అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతిలో అరుదైన ఘటన అయితే చోటు చేసుకుందంటున్నారు. 10 ఏళ్ల క్రితం జరిగింది, మళ్ళీ ఇప్పుడే అంటున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల తిరుపతిలో అరుదైన ఘటన 10 ఏళ్ల తర్వాత ఇలా చోటు చేసుకుందంటున్నారు. వివరాలు చూస్తే, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుని దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులకు తిరుమలకైతే పోటెత్తుతుంటారు. ఇక వేసవి సెలవుల్లో అయితే రద్దీ మరింత ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలోనే తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి కొత్త రికార్డు నమోదైంది. దాదాపు 10 ఏళ్ల తర్వాత అంటే మే 31న తిరుమల శ్రీవారిని అత్యధిక మంది భక్తులు దర్శించుకున్నారు. శనివారం రోజున రికార్డు స్థాయిలో మొత్తం 95,080 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నట్లు TTD తెలిపింది. అంటే కేవలం కొండ మీద ఉన్నవారు కాదు, కొండ మీద ఇంకా డబల్ ఉండొచ్చు. కేవలం శ్రీవారిని దర్శించుకున్న వారు మాత్రమే 95,000 మంది పైగా భక్తులు ఒక్క రోజులో శ్రీవారిని దర్శించుకున్నారు. గత 10 ఏళ్ల కాలంలో ఏ ఒక్క రోజు ఇంతమంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం ఇదే తొలిసారిగా పేర్కొంది. మే 16 నుంచి తిరుమలలో భక్తుల రద్దీ భారీగా పెరిగినట్లు TTD వెల్లడించింది. భక్తుల రద్దీకి అనుగుణంగా TTD చర్యలు తీసుకున్నట్లుగా వివరించారు. తిరుమలలో భక్తుల రద్దీకి అనుగుణంగా TTD ఉద్యోగులు అవిశ్రాంతంగా పనిచేశారని, అహర్నిశలు విధులు నిర్వహించారని TTD అభినందించింది. గత 2 వారాల్లో అంటే గురువారాలు, శుక్రవారాల్లో కూడా అత్యధిక మంది భక్తులకు దర్శనం కల్పించినట్లు తెలిపింది. తిరుమల తిరుపతి ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం వివిధ విభాగాల అధిపతుల పర్యవేక్షణలో సిబ్బంది పనిచేసినట్లు వివరించింది. విజిలెన్స్ విభాగం, TTD ఆలయ సిబ్బంది పరస్పర సహకారంతో అన్నప్రసాదం, తాగునీరు, పాలు భక్తులకు అందించినట్లు TTD ప్రకటనలో వెల్లడించింది. మరోవైపు గత ఏడాది మే నెలతో పోల్చి చూస్తే ఈసారి 55,759 మంది భక్తులకు అధికంగా దర్శనం కల్పించినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం తెలిపింది. 2024 మే అంటే గత సంవత్సరం మే నెలలో అయితే కనుక మొత్తం చూస్తే 23,23,493 మొత్తం మే నెల అంతా కలిపి భక్తులు దర్శించుకోగా 23 లక్షల మంది పైగా దర్శించుకున్నారు. అయితే మే నెల ఈ 25లో అయితే కనుక 23,79,252 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. అలాగే అన్నప్రసాద వితరణలోనూ ఈ ఏడాది నూతన రికార్డు నమోదైనట్లు TTD తెలిపింది. ఎందుకు ప్రత్యేకంగా మే నెల చెప్తున్నారంటే ఇది సెలవులు ఎక్కువగా ఉంటాయి, ఈ నెలలోనే అత్యధికంగా భక్తులు అయితే వస్తూ ఉంటారు. గత సంవత్సరం మే నెలలో అయితే కనుక 71 లక్షల మంది అన్న వితరణ జరిగితే అన్నప్రసాదం పంపిణీ చేస్తే ఈ ఏడాది మేలో 1,33,00,000 మందికి భోజనాలు అయితే కనుక పెట్టినట్లు చెప్తున్నారు, ప్రసాదం అయితే పెట్టినట్టు. ఇక తలనీలాల సంఖ్య, లడ్డు విక్రయాలు కూడా గత ఏడాది మేతో పోలిస్తే ఈ ఏడాది మే నెలలో అధికంగా నమోదైనట్లు TTD తెలిపింది.